Bangaramayena Kodandapani Paluke Bangaramayena Kodandapani పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. ఇరవుగా ఇసకలోన పొరలిన ఉడత భక్తికి కరుణించి బ్రోచితివని నెర నమ్మితిని తండ్రి. ఇరవుగా ఇసకలోన పొరలిన ఉడత భక్తికి కరుణించి బ్రోచితివని నెర నమ్మితిని తండ్రి. పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. రాతి నాతిగా చేసి భూతలములోన, రాతి నాతిగా చేసి భూతలములోన ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మిని తండ్రి, ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. స ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, పంతము సేయ నేనెంతటి వాడును తండ్రి, పంతము సేయ నేనెంతటి వాడును తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. శరణాగతత్రాణ బిరుదాంకితుడవుగా కరుణించి భద్రాచల వర రామదాస పోషక. శరణాగతత్రాణ బిరుదాంకితుడవుగావ కరుణించి భద్రాచల వర రామదాస పోషక. Paluke Bangaramayena Kodandapani పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి. కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి. పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా.